మేష రాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వచ్చినట్టుగానే చెప్పుకోవచ్చును. పనులు ముందుకు వెళ్తాయి. ఆదాయపరంగా కొంత ఆదాయం మార్గాలు ఆదాయము పెరుగుతాయి. రావలసినటువంటి డబ్బులు చేతికి అందుతుంది. ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు పాటించండి. మీ యొక్క బంధుమిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. నిరుద్యోగ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. ఇంటి లోపట మీకు శుభ కార్యాలకు సంబంధించిన పనుల్లోపట వేగం పెరుగుతూ ఉంటుంది. మేషరాశి వారు ఈరోజు కాలభైరవుణ్ణి స్మరించుకుని మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చినట్టుగానే చెప్పుకోవచ్చును. ధనపరంగా మీకు ఆదాయం కొంత తగ్గుతూ ఉంటుంది. ఖర్చులు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు కొంత ఇతరుల ద్వారా ఒత్తిడి కూడా పెరిగే అవకాశం ఉన్నది. ముఖ్యమైన నిర్ణయాలు కొన్ని వాయిదా పడతాయి. బంధుమిత్రుల యొక్క సహకారము ఉంటుంది. నిరుద్యోగ ప్రయత్నాలు కొంత ముందుకు వెళ్తాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి కొంత లాభాలు కూడా తగ్గే అవకాశం ఉన్నది. వృషభ రాశి వారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఏదైనా పచ్చటి పూలను సమర్పించి మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. పనుల్లోపట కొంచెం వేగం పెరిగినా కూడా ఫలితాలు కొంత తగ్గుతాయి. శ్రమకు తగ్గటువంటి గుర్తింపు మెల్లగా వస్తుంది. ఆరోగ్యం కొంత అనుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలిక సమస్యలు వాయిదా పడతాయి. మీకు రావలసినటువంటి ధనం కొంత మొత్తం చేతికి వస్తుంది. ఉద్యోగస్తులకు పై అధికారులతోని కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. మిథున రాశి వారు ఈరోజు అయ్యప్ప స్వామికి నమస్కరించి మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.